Hello everyone, welcome to PR3 news YouTube channel. వచ్చే నెలలో జరగనున్నటువంటి బీహార్ అసెంబ్లీ ఎన్నికల యొక్క లేటెస్ట్ అప్డేట్ ఏంటిదో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే ప్రశాంత్ కిషోర్ గారు గత కొన్నేళ్ల నుండి బీహార్లో ఒక పార్టీని స్థాపించి ప్రజల్లోకి విస్తృతంగా తిరుగుతూ ఉన్నారు. గుజరాత్ మోడల్లో బీహార్ని ఎందుకు డెవలప్ చేయకూడదు, బీహార్లో చాలా వరకు పేదరికం అన్నది ఉన్నది. ఇప్పటి వరకు పాలించినటువంటి nitish Kumar గారు కానీ, అదేవిధంగా లాలూ ప్రసాద్ యాదవ్ గారు కానీ రాష్ట్రాన్ని కంప్లీట్గా నాశనం చేశారు. వాళ్ళ వల్ల అభివృద్ధి అనేది జరగలేదని చెప్పేసి అన్న ప్రజల్లో చాలా వరకు వెళ్ళారు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రజలకు ఆయన వెళ్ళారు, ఎలాగైనా అధికారంలోకి వస్తామని చెప్పేసి అన్నారు. చేయాల్సిందంతా కూడా చేశారు. ఎంతవరకు ఆయన చేశారంటే, బీహార్ ప్రజలు సీఎంగా ఎవరిని కోరుకుంటున్నారంటే దాదాపుగా 36% మంది tejashwi yadavని కోరుకుంటే ఆ తర్వాతి స్థానంలో ప్రశాంత్ కిషోర్ గారు ఉన్నారు. ఆ తర్వాతనే nitish Kumar గారు కానీ, చిరాగ్ పాస్వాన్ గారు కానీ, ఇతర లీడర్లు కానీ. అంటే ప్రజల్లో ఒక క్రేజ్ని సంపాదించడంలో ఆయన కొంతవరకు సఫలీకృతం అయితే అయ్యారు. కానీ ఇప్పుడు రీసెంట్ అప్డేట్ ఏంటిదంటే ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు. ఆయన ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను పోటీ చేయను అని చెప్పేసి చెప్పారు. ఒకవేళ పార్టీ యొక్క అధ్యక్షుడే ఎన్నికల్లో పోటీ చేయకుంటే ఇతర నేతలంతా కూడా కాస్త బలహీనంగా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కార్యకర్తల్లో కూడా జోష్ అనేది కొంచెం తగ్గిపోయేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఆయన ఈ విధమైనటువంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నారు? అయితే చాలా కాలంగా కాంగ్రెస్ కానీ, అదేవిధంగా tejashwi yadav గారు కానీ ప్రశాంత్ కిషోర్ గారిని bjp యొక్క బి టీమ్గానే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఎందుకు ఆయనని బి టీమ్ అని చెప్తున్నారంటే, ఆల్రెడీ ఆయన nitish Kumar గారి యొక్క పార్టీలో గతంలో ఉపాధ్యక్షుడిగా కూడా ఆయన పనిచేశారు. అదేవిధంగా 2014లో మనం చూసుకున్నట్లయితే మోడీ గారిని ప్రధాని చేయడానికి వెనకాల ఉండి సోషల్ మీడియాలో మొత్తం నడిపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన ప్రశాంత్ కిషోర్ గారు. అయితే అది చాలామందికి తెలియకపోవచ్చు. అయితే ఎక్కడో యునైటెడ్ నేషన్స్లో పనిచేసేటటువంటి ప్రశాంత్ కిషోర్ గారు ఇండియాకి రావడం, ఇండియాలోని హెల్త్ సెక్టార్ ఎంత దీనమైన స్థితిలో ఉంది అనే దానిపైన ఒక రిపోర్ట్ని అప్పట్లో చేశారు. ఆ రిపోర్ట్ని అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి పంపించడం జరిగింది. సో ఆ తర్వాత ఆయన వార్తల్లో ఒక వ్యక్తిగా నిలబడడం, ఆ తర్వాత ఆయన నరేంద్ర మోడీ గారు PM కావడానికి వెనకాల సలహాలు, సూచనలు, వెనకాల స్ట్రాటజీస్ అన్నీ కూడా ఆయన గతంలో చేశారు. జగన్ గారిని సీఎం చేయడం కానీ, అదేవిధంగా అటు స్టాలిన్ గారిని కూడా వాళ్ళ యొక్క ప్రభుత్వం అధికారంలో రావడానికి కానీ, అంటే ఈ విధంగా ఆయన చాలా వరకు రాజకీయ పార్టీలకు పనిచేస్తూ ఉంటారు గెలిపించడానికి, ఒక వ్యూహకర్త. అయితే మరి ఈ ఎన్నికల్లో ఆయన బీహార్లో ఇప్పటికి కూడా బీహార్లో కొంతవరకు ఓట్ షేర్ ఆయన సాధించేటటువంటి అవకాశం అని ఉంది. మరి ఇప్పుడు ఆయన సడన్గా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయను అని చెప్పడంలో అంతర్యం ఏంటిదో ప్రజలు అక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మామూలుగా అధికార పార్టీ యొక్క ఓట్ అనేది చీల్చడానికి ఆయన వచ్చారు. ఎందుకంటే tejashwi yadav గారి తర్వాత ప్రశాంత్ కిషోర్ గారే సీఎం అభ్యర్థి కావాలని చెప్పేసి అక్కడ జనాలు కోరుకుంటా ఉన్నారు. సో ఇప్పుడు ఆయన అక్కడ నిలబడకపోతే ఆ ఓట్ షేర్ అన్నది ఎటు పోబోతుంది? ఎందుకంటే ఆబ్వియస్లీ మనం చూసుకున్నట్లయితే గత 20 ఏళ్లుగా nitish Kumar గారు బీహార్లో పాలిస్తూ ఉన్నారు. సో మరి వ్యక్తిగతంగా అక్కడ పార్టీ పరంగా ఒక సీఎంగా కూడా మనం చూసుకున్నట్లయితే 20 ఏళ్ళుగా ఆయన పాలించారు కాబట్టి అక్కడ ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత అన్నది ఉంది. సో మరి వ్యతిరేక ఓట్లన్నింటినీ కూడా ఇప్పుడు జనసూరజ్ పార్టీ చీల్చేటటువంటి అవకాశం అన్నది ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎంఐఎం పార్టీ కూడా అక్కడ చాలా వరకు పోటీ అనేది చేయబోతా ఉంది. ఆ పార్టీ గతంలో 5 సీట్లను గెలుచుకుంది. సో ఆ పార్టీ కూడా ఇటు కాంగ్రెస్ అండ్ ఆ తర్వాత tejashwi yadav గారి యొక్క పార్టీ యొక్క ఓట్లను చీల్చేటటువంటి కార్యక్రమం అయితే ఖచ్చితంగా చేస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో మరి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు కూడా అధికార పార్టీ యొక్క ఓట్లను చీలిస్తే ఏం జరగబోతుంది? అది కాంగ్రెస్కి అదేవిధంగా లాలూ ప్రసాద్ యాదవ్ గారి పార్టీకి అది ప్లస్ అవుతుందా, లేదా ప్రజా వ్యతిరేకత ఓట్లని ప్రశాంత్ కిషోర్ అదేవిధంగా ఎంఐఎం లాంటి పార్టీలు తీసుకుంటే అప్పుడు ఎన్డీఏ కూటమి అంటే nitish Kumar గారు అదేవిధంగా BJP party ఎక్కడ ఘన విజయం సాధించేటటువంటి అవకాశం ఉందా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా బీహార్ రాజకీయాలు అనేవి చాలా రసవత్తరంగా సాగుతూ ఉన్నాయి. ఎన్నికలు ఇంకో కొద్ది రోజులు ఉంది అనగానే ఇన్ని రోజులు ప్రచారం చేసినటువంటి ప్రశాంత్ కిషోర్ గారు ఇప్పుడు నేను ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, నా ఇతర సభ్యులు ఎవరైతే ఉంటారో, ఇతర ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఫస్ట్ వాళ్ళు గెలవాలి, అందుకని నేను పోటీ చేయట్లేదు అని చెప్పేసి రీసెంట్గా ఆయన ఒక స్టేట్మెంట్ కూడా అయితే ఇచ్చారు. సో మరి చూద్దాం, ఆయన ఎన్డీఏ కూటమికి గండి కొట్టనున్నారా, లేదా ఇటు ఇండియా బ్లాక్ యొక్క ఓట్లను చీలుస్తారా, లేదా వీళ్ళ ఓట్లను చీలుస్తారా అన్నది ఇంకా కొద్ది రోజుల్లో మనకైతే తెలిసిపోబోతుంది.